అండి మా నా పేరు చెక్కా హేమలతాదేవి మా వారి పేరు చెక్కా మురళీ మోహన్ రావు మాది కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పోరంకి గ్రామం అండి మాకు సాయి బాలాజీ కళ్యాణ వేదిక అని బందర్ రోడ్లోనే ఉందండి వెనకాల హౌస్ ఉంటుంది ముందు కళ్యాణ వేదిక ఉంటుందండి ఆ కళ్యాణ వేదిక మేము మూడు సంవత్సరాల క్రితం మా వల్లభనేని సుధాకర్ చౌదరి వాళ్ళ అక్కయ్య గారికి కలిపి అమ్మామండి వాళ్ళిద్దరూ సరే అంటున్నారు మూడేళ్ల నుంచి ఇట్లాగే వాళ్ళు నలభై ఐదు రోజుల్లో చేసుకుంటామని చెప్పేసి అగ్రిమెంట్ రాయించుకుంటున్నారు వాళ్ళు నలభై ఐదు రోజుల్లో చేసుకుంది కాక మాకు రెండు కోట్లు మాత్రం అడ్వాన్స్ ఇచ్చారండి నలభై ఐదు రోజుల్లో చేసేసుకుంటామన్నారు అన్నీ చెప్పి మాకు మూడు సంవత్సరాలైనా ఏమీ ఇవ్వలేదండి ఇప్పుడేంటి మేము కబ్జా చేసేసుకుంటాం మీరేం మాట్లాడతారు మీరేం చేయగలరు అని పోట్లాడుతున్నారండి మాకు బ్యాంకింగ్ లోన్ ఉందండి అది ఆరు కోట్లు ఉందండి ఆరు కోట్లు కాస్త వీళ్ళు మూడేళ్లు చేసేటప్పటికల్లా వాళ్ళు ఎనిమిది కోట్లు చేశారండి చేసేటప్పటికల్లా వాళ్ళు తగ్గిస్తామన్నారండి వచ్చి మీరు మాట్లాడుకోండి మేము తగ్గిస్తామని చెప్పి వీళ్ళేం మాకేమి చెప్పకుండా మేము ఇంట్లోకి వచ్చేసామండి వచ్చేసేటప్పటికల్లా గబగబగా బ్యాంక్ లోన్ కట్టేశారండి ఇప్పుడు ఆ బ్యాంక్ లోన్ కట్టేసి ఆ బ్యాంక్ డాక్యుమెంట్స్ ఇవ్వమంటే మా అనుమతి ఏంది మీరు వాళ్ళకి ఇస్తే ఒప్పుకోమని చెప్పి బ్యాంక్లో కాగితం పెట్టారండి మాకు డాక్యుమెంట్స్ ఇవ్వరు మమ్మల్ని ఇంట్లో ఉండనివ్వడం లేదు మా ఇది ఇట్లా లప్చర్ చేస్తున్నారండి మేమేం మా సామాన్యులమండి ఏదో మాకు అప్పులు ఉండి ఇవ్వండి ఏదో అమ్ముకుందామని చేసాం కానీ మాకేదో అక్కడ సంపాదించేద్దామని మేమేం అమ్ముకోలేదండి మా ఇప్పుడేమో గురువారం నాడు ఏం చేశారు మధ్యాహ్నం నాలుగింటి అండి షాంబియాన్ని వేసి మొన్న పది మంది రోడ్డుని పెట్టారండి ముందుకు మేము షా ఇది ఎప్పటి రానివ్వట్లేదని ఏం చేసాము ఒక పట్ల కొట్టేవాళ్ళకను ఒక ఐషు ఫ్యా ట్రాక్టర్ వాళ్ళకి అద్దెకించుకున్నాము ఇప్పుడు ఒక ఆదాయం రావాలి కానీ మాకు అందుకని మేము అది ఇచ్చుకుంటాము అక్కడికి వచ్చి ఇద్దరు ఖాళీ చేస్తారా లేదా అని చెప్పి వాళ్ళిద్దరి మీద దౌర్జన్యం చేసి వాళ్ళిద్దరిని ఖాళీ చేయించేశారు వాళ్ళిద్దరిని ఖాళీ చేసి చేస్తే మాకు మా అబ్బాయి వెళ్తే కనుక నువ్వు రా నీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము అదేమంటే మీ మీ అబ్బాయి మీద డ్రగ్స్ కేసు పెడతాము అమ్మాయిలతో తిరుగుతున్నాడు కేసు పెడతామని వాణి బెదిరిస్తున్నారండి అమ్మ ఇప్పుడు పెళ్లి కావాల్సిన అబ్బాయి అటు ఇటు తిరిగితే మాకు భయం వేసి మేమేం ఏం చేసి జంప్ అయిపోయామండి జంప్ అయిపోయితే ఏం చేసాం తెల్లారి మాకు ఫ్యాక్టరీలో వాళ్ళలో మిల్లు వర్కర్స్ ఉంటారండి ఆ వర్కర్స్ని పంపించాము పది మందిని అమ్మ మీరు ఉండండి కొంచెం ఇవాళ రేపు చూద్దాము ఈ మోదీ గారిది ఉంది కానీ ఎవ్వరు పలకట్లేదండి వన్ జీరో జీరోకి చేసామండి వస్తున్నాం అదిగో వస్తున్నాం అన్నారు కానీ ఒక్క పోలీసు రాలేదని వాళ్ళని పంపిస్తే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కొట్టి తను వేసేసి వాళ్ళ ఫోన్లు పగల కొట్టేసి వాళ్ళని బయటికి నెట్లేసేసి తాళాచల్ వేసుకొని దిక్కున్న తోట చెప్పుకోండి మేము లోకేష్ గారు చెప్తేనే వచ్చాము మేము ఆ మనుషులమే అని చెప్తున్నారు అంటే వాళ్ళు ఇక్కడ ఈడుపు గల్లను పెనమలూరు మనుషులేనండి మా కోరంకే మనుషులు మాకు కనపడతానే ఉన్నారు అందరూ అదేమంటే మీరెవరు మాట్లాడటానికి మేము వయసు చేస్తాం మేము కోమట్లం అయ్యేటప్పటికల్లా మీరు కోమట్ల మా చౌదరితో చెప్తారా ఏంటని చెప్పి చివరికి కులం గొడవలు తీసుకొస్తున్నారు మాకు ఈ రాజకీయ నాయకులతో అసలు మేము ఎప్పుడు మాట్లాడింది లేదు వెళ్ళింది లేదు ప్రసాద్ గారు వారం పది రోజుల క్రితం పిలిచారండి ఏమండి పైనుంచి ఇట్లా వస్తున్నాయి కొంచెం మీరు ఏదైనా సెటిల్ చేసుకోమని ఆయన మర్యాదగానే చెప్పారండి మేము ఇంకోళ్ళకి ఏమన్నా అమ్మేసేసి వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేద్దాం వాళ్ళతో మా గొడవలు ఎందుకు అని అనుకుని ఇంకోళ్ళతో ట్రై చేసుకుంటున్నాం వచ్చేటప్పటికల్లా ఈ లోపలేమో ఈ మోదీ గారి గోల వచ్చింది బోడే ప్రసాద్ గారు ఏదో ఊరు వెళ్ళారంట సరే వచ్చిన తర్వాత ఆయనతో చెప్పి చేసుకుందాం అనేటప్పటికల్లా మోదీ గారిది ఉందని ఈ నాలుగు రోజులు మమ్మల్ని మూసేయడానికని ఈ రోడీలు పంపించి నాన్న యాగి నాన్న కలాట చేస్తున్నారు మరి ఇది ఎవరికి చెప్పుకోవాలో మాకు తెలియలేదండి చివరికి ఎవరో మీలాంటి వాళ్ళు ఒకళ్ళు ఫేస్బుక్లో పెట్టండి వాళ్ళైతే స్పందిస్తారు పోలీసులు స్పందించరు రాజకీయ నాయకులు స్పందించరు అని చెప్పారు సరే అంటే రోడ్డు ఎక్కడ ఎందుకు లేనని చెప్పేసి మేము చూసుకుందాం సరే ఆ ఫేస్బుక్లో పెడితే ఇట్లాంటి వాళ్ళు ఇదిగో మీలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు తెలియనండి మరి మాకు మంచిగా జరుగుతుందో చెడే జరుగుతుందో మాకైతే తెలియదు మరి మాకేం న్యాయం చేస్తారు ఊళ్ళో ఇంతమంది పెద్ద మనుషులు ఉన్నారండి ఊళ్ళో ప్రసాద్ గారు సినిమా థియేటర్ ఎదురుకున్నానండి మాది సాయి బాలాజీ కళ్యాణ్ అదేం బయట కాదు లోపలే అంత పబ్లిక్గా ఉండి నలభై మంది రోడీలు వచ్చి అట్లా కబ్జా చేస్తే అసలు ఏం ఊరుకునే పరిస్థితి అంటే నాకేం అర్థం కాలేదు మరి ఏం చేయమంటారు ఎవరికి చెప్పుకోమంటారు పోలీసులు చెప్తే లేదంటున్నారు ఎస్పీ చెప్తే లేదంటున్నారు ఎమ్మెల్యే చెప్తే కాదంటున్నారు ఎవరికి చెప్పుకో మా గోడ ఎవరికి చెప్తే ఎవరు న్యాయం చేస్తారు అదేమంటే ఇప్పుడు ఆయన ఏమంటాడు సుధాకర్ చౌదరి మీకు వడ్డీ ఇవ్వాల్సిన అవసరం లేదు మీకు అప్పులన్నీ తీరిస్తే మేము ఎప్పుడో చేసేసుకుంటా ఉన్నాం మీరు అప్పులు తీర్చలేదు కాబట్టి మేము చేసుకోలేదు అంటున్నారు మాకు అప్పులు ఉన్నాయనే మేము అమ్ముకున్నామండి అప్పు అప్పులు లేకపోతే మేము ఎందుకు అమ్ముకుంటామండి చక్కగా నడిచే కళ్యాణ్ మంటమని అమ్ముకుంటామండి అప్పులు ఉన్నాయి కాబట్టి ఏదో గుట్టు చప్పుడు కాకుండా అమ్మేసేసి అప్పులు తీర్చేసేసుకొని మా దోహను మేము వెళ్ళిపోదాం అనుకున్నామండి ఆయన ఇప్పుడేమో వడ్డీ ఇవ్వడంట అసలు ఎంత కొనుక్కున్నాడు అని పంతొమ్మిది కోట్లకాయ ఎంతో కొనుక్కున్నాడు ఆ కో కొనుక్కున్నది ఇప్పుడు ఆ బ్యాంక్ లోన్ పోను మాకు ఇచ్చింది పోను మీకు ఇవ్వాల్సింది లేదు మేము అప్పులు వాళ్ళకి సరి చేస్తామంటున్నాడు అవి కూడా మా చేతికి ఇవ్వడటాయన మాకు బయట అప్పులు ఉన్నాయండి ధాన్యం మాది రైస్ మిల్ ఉందండి ధాన్యం బాకీలు అవి ఉన్నాయి ఆ ధాన్యం బాకీలో వాళ్ళకి మేము సరి చేస్తాము మీరు మాకు ఇచ్చేది ఇంకా ఇంక మీకు ఇచ్చేదేం లేదు మీరు రిజిస్ట్రేషన్ చేసేయండి వెళ్ళిపోండి అని అంటున్నాడు మేము వెళ్ళటం లేదని ఇప్పుడు ఆ రౌడీ గ్యాంగ్ రౌడీని పంపించి మమ్మల్ని బెదిరిస్తున్నారండి మరి మేము ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళమంటారా వద్దంటారా ఇట్లా బయట కారుల్లో పెట్టుకుని తిరగమంటారా ఏం చేయమంటారు ఏం చేయమంటారో మరి మేము కామన్ మ్యాన్ మరి ప్రజలే చెప్పాలి ప్రజలే చెప్తారు మీడియానో చెప్తారు ఇంకెవరైనా చెప్తారు మీ ఇష్టం అది చెప్పడానికి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరో ఒక్కళ్ళైనా హెల్ప్ చేస్తారని చెప్పి దాంట్లోకి ఎక్కామండి సోషల్ మీడియాలో లేకపోతే ఇదంతా రాజకీయ నాయకులతో మాకు కావాలద్దు పోలీసులతోనూ మాకు కావాలద్దు ఇంత సోషల్ మీడియా ఎక్కాల్సిన పని మాకు లేదండి అసలు ఎవరో ఏంటో కూడా మాకు ఎవరు చేయండి అండి థ్యాంక్ యూ Bell button makes